పది లక్షల రూపాయలు విలువ చేసే ఎర్రచందనం దుంగలను తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అటవీ శాఖ అధికారి సతీష్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముందస్తు సమాచారం రావడంతో శ్రీకాళహస్తి శివారులోని రాజీవ్ నగర్ ప్రాంతం వద్ద పోలీసులు గస్తీ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా వస్తున్న మహేంద్ర జై వాహనాన్ని తనిఖీ చేయగా అందులో పది లక్షలు విలువ చేసే పదిహేడు ఎర్రచందనం దొంగలు ఉన్నాయని చెప్పారు. వాటిని స్వాధీనం చేసుకుని వాహనాన్ని నడుపుతున్న గుమ్మడిపూడికి చెందిన మోహన్ అరివి అనే వ్యక్తిని అరెస్టు చేశామని, ఈ దొంగలు కేవీబీపురం పంచాయతీలోని కాట్రపల్లి నుంచి వస్తున్నట్లు సమాచారం ఉందని తెలియజేశారు. నిందితుడిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామని అన్నారు.
రేంజ్ సిబ్బంది నిన్న రాత్రి సుమారు పదిన్నర గంటలకి ముందస్తు సమాచారం మేరకు రెండు టీంలుగా విడిపోయి పకడ్బందీగా గస్తీ నిర్వహించారు. అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి మహీంద్రా జైలో వాహనాన్ని, అలాగే అందులో ఉన్నటువంటి పదిహేడు ఎర్రచందనం దుంగల్ని, అలాగే ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను గుమ్మడిపూడి ప్రాంతానికి చెందినవాడు, తమిళనాడు. ఇంకా దీంతో పాటు ఎస్కార్ట్ వెహికల్ గా వచ్చినటువంటి ఇంకొక వెహికల్ అది వాళ్ళు ఎస్కేప్ అవడం జరిగింది. వాళ్ళ గురించి ఫర్దర్ గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ముద్దాయిని కోర్టులో ప్రవేశపెడతాము. ఈ సీజ్ చేసినటువంటి ఈ ఎర్రచందనం దుంగల్ని మన సెంట్రల్ రెడ్ శాండర్స్ డిపోకి తరలిస్తాము. అండ్ ఇవి ఎక్కడ జరిగాయి, ఫెల్లింగ్ ఏంటి అనేది కూడా వీటి గురించి తదుపరి విచారణలో తేలుస్తాం. అట్లాగే ఆ ప్రాంతంలో పుత్తూరు, అలాగే మనకి ఇంకా near by Satyavedu forest range officers, తర్వాత వాళ్ళ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి దీనికి సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారనేది కూడా తదుపరి విచారణలో విచారణ చేపట్టి దీనికి సంబంధించిన వివరాలు అనేవి త్వరలో మేము ముందుంచుతాం. మనకి ఇన్ఫర్మేషనే ఒక రెండు రోజుల నుంచి దీని గురించి వీళ్ళు వచ్చారని చెప్పేసి మా రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఉంది, లోకేష్ గారికి. అలాగే వాళ్ళ team Ramakrishna deputy range officer, తర్వాత ఇంకా మిగతా సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించి అది ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది.